Hello friends, welcome back to our channel. This is Lavanya. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం ఏముందో ఈ వీడియోలో చూద్దాం. అండ్ చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. And the most important competitive ఆస్పిరెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే current affairs అండ్ జిఎస్ అయితే ఈ వీడియోలో ఉంది. సో చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు డైలీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అండ్ జాబ్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఓకేనా? సో ఈరోజు ఫస్ట్ వార్త స్టార్ట్ చేద్దాం. పేపర్ 1 మధ్యస్థం, పేపర్ 2 కఠినం, జేఈ అడ్వాన్స్డ్ ప్రశ్నపత్రాల తీరిది అన్నట్టుగా ఇక్కడ వచ్చిందనమాట. నిన్న జరిగినటువంటి మనకి జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ పేపర్స్ వచ్చేసి పేపర్ 1 నార్మల్గా అండ్ పేపర్ 2 వచ్చేసి హార్డ్గా వచ్చింది అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఐఐటీల్లో బీటెక్ సీట్ల భర్తీకి దేశవ్యాప్తంగా ఆదివారం నిర్వహించినటువంటి జేఈ అడ్వాన్స్డ్ ఉదయం జరిగిన పేపర్ 1లో ప్రశ్నపత్రంలో మధ్యస్థంగా వచ్చింది. అండ్ మధ్యాహ్నం జరిగినటువంటి పేపర్ 2 కొంత కఠినంగా ఉందని విద్యార్థులు అండ్ నిపుణులు స్పష్టం చేస్తున్నారు అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి వార్త అయితే రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే ప్రైవేటు ప్రీ ప్రైమరీ అధ్యాపకులకు ఆన్లైన్ శిక్షణ. తెలంగాణ రాష్ట్రంలోని ప్రైవేటు ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు కేంద్ర ప్రభుత్వ నైపుణ్య శిక్షణ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆన్లైన్లో పేర్లను నమోదు చేసుకోవాలని ప్రైవేటు పాఠశాలలు పిల్లల సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు సయ్యద్ షమాయల్ అహ్మద్, మెర్విన్ కోవెల్ తెలిపారు. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ పోర్టల్ను వారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలు సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. సో ఈ కొత్త విద్యా విధానం ప్రకారం పిల్లలకు మెరుగైన విద్యను అందించేందుకు ఈ శిక్షణ ఉపయోగపడుతుందని వివరించారు. ఆన్లైన్ శిక్షణ 30 గంటలు ఉంటుందని, 8,000 ఫీజు చెల్లించాలని తెలిపారు. ఇతర వివరాలకు వీరికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. సో ఈ నెంబర్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు దీనికి సంబంధించిన ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే కాల్ చేసి అడిగి డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ చేసుకున్న తర్వాత మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఓకేనా? నెక్స్ట్ వార్త మనకి చదువు ఒక్కడ హాస్టల్ మరొకాడ అన్నట్టయితే ఇక్కడ వార్త రావడం జరిగింది. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువులు సాగేదెలా? ఎస్సీ ఎస్టీ పిల్లలుంటే అంత చులకన. డైరెక్ట్ అడ్మిషన్ పొందిన పిల్లలకు పబ్లిక్ స్కూల్లోనే హాస్టల్, పేదోడి బిడ్డలకు బడి బయట వసతి. ఇదెక్కడి న్యాయం అంటున్న మేధావులు. ఒకటో క్లాసు చదివేటోడు 5-6 కిలోమీటర్లు ఎలా వస్తాడు? బడికి వెళ్ళుడే కష్టమంటే బస్సు ఆటో ఎక్కేదెలా? రోజుకు 60 నుంచి 100 పెట్టుకోవాలన్నా అధికారులు కనీసం సోయిలేదా అన్నట్టుగా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో దీనికి సంబంధించినటువంటి వార్త రావడం జరిగింది. అంటే ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటంటే హాస్టల్ ఇవ్వకుండా బయట ఎక్కడో ఉండడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి ఎందుకు ఈ పార్షియాలిటీ అన్నట్టుగా ఇక్కడ దీనికి సంబంధించిన వార్త రావడం జరిగింది. అయితే అధికారులు దీనికి సంబంధించిన చర్య ఏమైనా తీసుకోవాలి అన్నట్టుగా దీనికి సంబంధించి వార్త రావడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ వార్త మనకి కాలేజీల్లో ప్రవేశాలకు అప్లికేషన్ల స్వీకారం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దివ్యాంగ విద్యార్థులు జూనియర్ కాలేజీల్లో ప్రవేశాల కోసం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని జిల్లా ఎస్సీ వెల్ఫేర్ డెవలప్మెంట్ అధికారి రజిత ఆదివారం అయితే తెలిపారు. సో ఇది కామారెడ్డికి సంబంధించినటువంటి న్యూస్. సో ఇక్కడ ఇటీవల ప్రకటించినటువంటి ఎస్ఎస్సి పరీక్షలో 400కు పైగా 7 GPA గ్రేడ్లు పొందిన విద్యార్థులు అర్హులు దీనికి. So government, ZP aided and social welfare residential schools, Navodaya స్కూల్లో చదివినటువంటి విద్యార్థులు, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదివిన విద్యార్థులు ఈ నెల 31 వరకు అప్లై చేసుకోవాలని అన్నారు. అండ్ సరైన ధృవీకరణ పత్రాలు జత చేయాలని, ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు ప్రయారిటీ ప్రకారం 3 కాలేజీలను సెలెక్ట్ చేసుకోవాలని పేర్కొన్నారనమాట. సో ఓకేనా. నెక్స్ట్ మైనార్టీ స్కూల్లో కూడా ప్రవేశాల కోసం అన్నట్టు ఇక్కడ చూస్తే తెలంగాణ మైనార్టీ స్కూల్లో 5వ తరగతి కాలేజీల్లో 5వ తరగతి మరియు కాలేజీల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాల కోసం విద్యార్థులు అప్లై చేసుకోవాలని జిల్లా మైనార్టీ వెల్ఫేర్ అధికారి దయానంద్ తెలిపారు. సో ఇక్కడ మైనార్టీ, నాన్ మైనార్టీ విద్యార్థులు అప్లై చేసుకోవచ్చు అన్నారు. ఇప్పటికే ప్రవేశాలు ప్రారంభమయ్యాయని విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. నెక్స్ట్ మనకి భూ సర్వే సమస్యకు ఇక చెక్. త్వరలోనే లైసెన్స్డ్ సర్వేయర్లు శిక్షణ కోసం దరఖాస్తుల స్వీకరణ పూర్తి. జిల్లాలో 28 మందికి గాను 15 మంది సర్వేయర్లు, జిల్లాలో 4470 దరఖాస్తులు పెండింగ్ అన్నట్టుగా ఇక్కడ చూస్తే మనము ల్యాండ్ లైసెన్స్డ్ సర్వేయర్ల గురించి వచ్చింది వార్త. సో జిల్లాలో సర్వేయర్ల కొరత తీవ్రంగా వేధిస్తుంది. సరిపడ సర్వేయర్లు లేకపోవడంతో భూ సర్వే పనులు కూడా ఆటంకం కలుగుతుంది. సో దీనికి సంబంధించి ఏంటంటే లైసెన్స్డ్ ల్యాండ్ సర్వేయర్లకు సంబంధించి 5000 మందిని తీసుకోనున్నారు అండ్ ట్రైనింగ్ ఇచ్చి. సో దీనికి సంబంధించి అయితే వార్త రావడం అయితే జరిగింది. త్వరలోనే వారికి శిక్షణ పూర్తి చేసి నియమించనున్నట్టుగా దీనికి సంబంధించినటువంటి వార్త రావడం జరిగింది. నెక్స్ట్ వార్త, ఇంటర్లో మిగులు సీట్లకు కౌన్సిలింగ్. నాగల్గిద్ద మండల కేంద్రంలోని కరస్గుత్తి గిరిజన గురుకుల సంక్షేమ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరంలో ఎంపీసీ బైపీసీ కోర్సులో మిగులు సీట్ల భర్తీ చేసేందుకు ఈ నెల 21వ తేదీ ఉదయం 10 గంటలకు స్పాట్ కౌన్సిలింగ్ అయితే ఉందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా జాయిన్ అయితే అవ్వచ్చు. అండ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో అందులో అయితే మీరు హాజరు కావాలని వాళ్ళు సూచించడం అయితే జరిగింది. నెక్స్ట్ విద్యా ఉద్యోగ సమాచారానికి చూసినట్టయితే మనకి ఈరోజు ఉద్యోగ సమాచారానికి సంబంధించి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 500 అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 500 ఉన్నాయి. సో దీనికి సంబంధించి assistant manager credit 250, assistant manager IT 250 ఉన్నాయి. మొత్తం కలిపి 500. సో అర్హత ఏముండాలి దీనికి సంబంధించి? పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బీటెక్ లేదా బీఈ, సిఏ, CS, IC, ICWA, MSc, ME or MTech, MBA, PGDM and MCA, PGDBMలో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలంటున్నారు. అండ్ దీనికి సంబంధించి ఏజ్ వచ్చేసి 30 ఇయర్స్ ఉండాలి. అండ్ వేతనం వచ్చేసి శాలరీ 48,480 నుంచి 85,920 వరకు అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఎంపిక ఎలా చేస్తారంటే రిటన్ టెస్ట్ ఉంటుంది అండ్ గ్రూప్ డిస్కషన్స్ ఆధారంగా ఎంపిక చేస్తారు. సో దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. అండ్ వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఎప్పుడంటే 20వ తేదీ, అంటే ఈ మే 20వ తేదీ లాస్ట్ డేట్ ఉంది. సో ఇక్కడ వెబ్సైట్ కూడా ఉంది. సో వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే మీరు క్లియర్గా తెలుసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ మనకి కోర్సు ఉచితం, కొలువు శాశ్వతం అన్నట్టుగా 10+2 టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ కింద మనకి దీనికి సంబంధించి రావడం జరిగింది. సో ఇక్కడ చూస్తే ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూపు విద్యార్థులకు శుభవార్త. బీటెక్ ఉచితంగా పూర్తి చేసుకొని లెఫ్టినెంట్ హోదాతో విధులు నిర్వర్తించే సదవకాశం ఇప్పుడు వచ్చింది. Indian army 10+2 technical entry scheme ప్రకటన అయితే వెలువడింది. సో దీనికి సంబంధించి జేఈ మెయిన్ స్కోర్తో దరఖాస్తు షార్ట్ లిస్ట్ చేసి 2 దశల్లో వివిధ పరీక్షలు నిర్వహించి ఆ ప్రతిభతో కోర్సులోకి తీసుకుంటారు. ఎంపికైన వారికి బీటెక్ కోర్సు లెఫ్టినెంట్ కొలువులకు సంబంధించిన ఉచిత శిక్షణ అండ్ ఉచిత విద్యతో పాటు శిక్షణ కూడా ఇస్తారు. 4 ఏళ్ళు అయితే పడుతుంది దీనికి సంబంధించి. సో జనవరి 2026 నుంచి శిక్షణ తరగతులు ప్రారంభమవుతాయి. సో దీన్ని పూర్తి చేసుకున్న వారికి బీటెక్ డిగ్రీ ప్రదానం చేసి లెఫ్టినెంట్ హోదాతో ఉద్యోగంలోకి తీసుకుంటారు. సో దీనికి సంబంధించి మొత్తం ఖాళీలు ఎంత అంటే 90 అయితే ఉన్నాయి. సో ఈ 90 ఖాళీలు అర్హత ఏముండాలి దీనికి సంబంధించి అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టు 60% మార్కులతో ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ ఆర్ 10+2 ఏదైనా పూర్తి చేసి ఉండాలి. జేఈ మెయిన్స్ 2024 స్కోర్ తప్పనిసరిగా ఉండాలి. దీనికి సంబంధించి పురుషులు మాత్రమే అర్హులు. వయసు వచ్చేసి జనవరి 1, 2026 నాటికి 16.5 ఏళ్ల నుంచి 19.5 ఏళ్ల మధ్య అయితే ఉండాలి. అంటే జూలై 2, 2006, జూలై 1, 2009 మధ్య జన్మించిన వారు అర్హులు. సో ఇక్కడ ఆన్లైన్ దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. సో దీనికి సంబంధించిన గడువు ఎప్పటి వరకు ఉందంటే జూన్ 12th వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇచ్చారు. సో వెబ్సైట్కి సంబంధించి మీరు వెబ్సైట్లో చూసి మిగతా డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అంటే దీనికి సంబంధించి ఏంటంటే చాలా మంచి అవకాశం ఇదైతే. ఓకేనా. సో యూటిలైజ్ చేసుకోండి. దీనికి సంబంధించి అర్హత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఎంఎస్సి బయోకెమిస్ట్రీతో ఉద్యోగాలను చూసినట్టయితే మనకి ఇక్కడ అయితే ఇక్కడ కుడ్లే మధుకర్ అండ్ కేయూ బయోకెమిస్ట్రీ విభాగాధిపతి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్తో పాటు ఆంధ్రజ్యోతి పేపర్లో దీనికి సంబంధించినటువంటి ఆపర్చునిటీస్ ఏముంటాయనే విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. సో ఇది నేను టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు చూడండి. లింక్స్ వచ్చేసి మనకి డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో దాని ద్వారా జాయిన్ అయ్యి మీరు అక్కడ తెలుసుకోవచ్చు. ఓకేనా.
అండ్ నెక్స్ట్ మనకి జిఎస్కి సంబంధించి so general studies and current affairs ఏమున్నాయో ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ భారత్ సరిహద్దు పంచుకుంటున్న దేశాలు అన్నట్టుగా స్టడీ జోన్ అనమాట. సో ఇది ఇక్కడ దీనికి సంబంధించి జనరల్ స్టడీస్ అయితే ఉన్నాయి, చాలా అంశాలు అయితే ఉన్నాయి ఈరోజు. జనరల్ స్టడీస్, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇవి కూడా చాలా ఉన్నాయి. పదార్థాల నిల్వకు, పేపర్ తయారీకి అన్నట్టుగా మనకి ఇక్కడ ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. అరబ్బుల ఆక్రమణ సత్ఫలితాలు లేని ఘన విజయం అన్నట్టుగా టెట్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ హిస్టరీకి సంబంధించి ఉన్నాయి. అండ్ గ్రామీణ నిరుపేదలను గుర్తించడానికి నియమించిన కమిటీ ఏంటి అని ఆర్ఆర్బి అండ్ గ్రూప్స్ ప్రత్యేకం ఎకానమీ అన్నమాట. అండ్ శాసన నిర్మాణ ప్రక్రియకు ఏ దేశం నుంచి గ్రహించారు, ఆర్ఆర్బి గ్రూప్స్ యొక్క పాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో ఇవి నేను టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. ఒకసారి మీరు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, ఆర్ఆర్బికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, సో చాలా మంచిగా యూజ్ అవుతాయి ఇవి. ఓకేనా? చూడండి అక్కడ మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. సో అక్కడ నుంచి మీరు చూడండి. ఓకేనా? ఇక్కడ మనకి current affairs చూసినట్టయితే భారత మొదటి అణు పరీక్షకు 51 ఏళ్ళు అని కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఇందిరా నాయకత్వంపై కాంగ్రెస్ ప్రశంసలు. భారత మొట్టమొదటి అణు పరీక్షకు ఆదివారంతో 51 ఏళ్ళు అయితే పూర్తయ్యాయి. సో ఈ సందర్భంగా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీపై కాంగ్రెస్ ప్రశంసలు కురిపించింది. 51 ఏళ్ల క్రితం భారత్ తొలిసారిగా అణు పరీక్షలను నిర్వహించింది. మన శాస్త్రవేత్తలు, పరిశోధకులు వారి అంకిత భావంతో అసాధారణ ఘనతను సాధించారు. వారికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ప్రతికూల పరిస్థితుల్లోనూ ఇందిరాగాంధీ అద్భుతమైనటువంటి ధైర్యాన్ని ప్రదర్శించారు అని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎక్స్లో పోస్టు చేశారు. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే 1974 మే 18న తొలిసారిగా రాజస్థాన్లోని పోఖ్రాన్లో అణు పరీక్షలు అయితే జరిగాయి. సో ఇక్కడ దీనికి సంబంధించి ఏంటంటే మీరు ఇక్కడ ఇయర్ అండ్ ఫస్ట్ టైం మనకు ఎక్కడ అణు పరీక్షలు జరిగాయి అనే విషయాన్ని అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అండ్ వచ్చేసి ఇక్కడ ఏ డేట్తో అంటే నిన్నటితో మనకు 51 ఏళ్ళు అయితే పూర్తయ్యాయి. సో ఇది కూడా కరెంట్ అఫైర్స్లో అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటిది కాబట్టి ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఓకేనా? ఎవరి నాయకత్వంపై అంటే కాంగ్రెస్ ఇందిరాగాంధీ నాయకత్వంపై. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ మనకి నక్షత్రాల ఉష్ణోగ్రతలను కొలవడానికి ఉపయోగించేది ఏది అన్నట్టుగా దీనికి సంబంధించి వచ్చింది. అండ్ ఇది మనకి టెట్ అండ్ డిఎస్సి యొక్క స్పెషాలిటీ అనమాట, ఫిజిక్స్. సో ఫిజిక్స్కి సంబంధించి వచ్చింది. ఇది నేను టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను, చాలా ఇంపార్టెంట్ ఉంది. ఓకేనా? అండ్ బెంగాల్ విభజనకు కారణమైన వైస్రాయ్ గురించి కూడా వచ్చింది. అండ్ దొడ్డ ప్రభు అనే బిరుదు ఎవరికి ఉంది? గ్రూప్స్ general స్టడీస్ తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటిది. అండ్ నెక్స్ట్ భారత రాష్ట్రపతి వారి యొక్క అధికారాలు ఏంటి అనే విషయాల గురించి వచ్చింది. అండ్ నెక్స్ట్ మనకి current affairs చూస్తే ఎవరెస్ట్ పైకి 19వ సారి అని కనుక చూసినట్టయితే స్వీయ రికార్డుని అధిగమించిన బ్రిటిష్ పర్వతారోహకుడు అన్నట్టుగా ఇక్కడ వచ్చింది. సో ప్రఖ్యాత బ్రిటిష్ పర్వతారోహకుడు కెంటల్ కూల్ 51 సంవత్సరాలు తనకి. సో తన పేరు గుర్తుపెట్టుకోండి. ఇతను సరికొత్త రికార్డు నెలకొల్పారు. ప్రపంచంలోనే ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ను రికార్డు స్థాయిలో 19వసారి అయితే అధిరోహించారు. సో ఇతని పేరు ఎన్నవసారి అనేది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. ఓకేనా. నెక్స్ట్ మనకి పవర్ఫుల్ ఉమెన్ అన్నట్టుగా ఇక్కడ చూస్తే మనం అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో తెనాలి యువతుల సత్తా. ఆసియా పోటీల్లో మెరిసిన బంగారాలు. షేక్ షబీనాకు 8 స్వర్ణ పతకాలు అయితే వచ్చాయి. అండ్ మదిరా షానూన్కు 4 స్వర్ణం, 1 రజతం, 3 కాంస్య పతకాలు కూడా వచ్చాయి అన్నట్టుగా దీనికి సంబంధించి పవర్ లిఫ్టింగ్ బరువులు ఎత్తే ఈ క్రీడలో ఇప్పుడు పేదింటి యువతలు రాణిస్తున్నారు. చదువుతో పాటు బరువులు ఎత్తుతూ జాతీయ అంతర్జాతీయ వేదికలపై తలపడుతున్నారు. ఈ క్రీడలో స్టామినాను చాటుతున్నారు. అలవోకగా బంగారు పతకాలు సాధిస్తున్నారు. గుంటూరు జిల్లా తెనాలికి చెందినటువంటి షేక్ షబీనా అండ్ మదిరా షానూన్ ఇందుకైతే నిదర్శనం. సో వీళ్ళు వచ్చేసి ఆసియా పోటీల్లో మనకి షేక్ షబీనాకు 8 స్వర్ణాలు అయితే వచ్చాయి. సో ఎన్ని స్వర్ణాలు అండ్ తన పేరు గుర్తుపెట్టుకోండి పవర్ లిఫ్టింగ్లో. ఓకేనా. సో అండ్ షబీనా అంతర్జాతీయ పోటీల్లో పతకాల వేటలో జైత్రయాత్ర కొనసాగిస్తుంటే మదిరా షైనూన్ తొలి అంతర్జాతీయ పోటీల్లోనే పతకాలు సాధించడం మరో విశేషం. తన పేర్లు గుర్తుపెట్టుకోండి అండ్ ఎన్ని పతకాలు వచ్చాయి అనే విషయాన్ని మెయిన్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ బుద్ధుడు నవ్విన వేళ అన్నట్టు ఇక్కడ చూస్తే మనం భారత తొలి అణు పరీక్షకు 51 ఏళ్ళు, అణుసత్తాను ప్రపంచానికి చాటిన ప్రయోగం అన్నట్టు ఇందాక మనం చూసాం కదా. సో అదే ఇక్కడ కూడా మరొక దినపత్రికలో అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ 51 ఏళ్ల క్రితం 1974 మే 18న ఆ రోజు థార్ ఎడారిలోని ఇసుక వేటల్లో పుట్టిన భూకంపం యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. సో ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ ఈ పేరుతో రాజస్థాన్లోని పోఖ్రాన్లో భారత్ తొలి అణుపరీక్ష నిర్వహించింది. సో ఈ పేరు గుర్తుపెట్టుకోండి, ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అనే పేరు. అండ్ సాంకేతిక సత్తాను ప్రపంచానికి చాటింది. ఐరాస భద్రతా మండలిలోని 5 శాశ్వత సభ్య దేశాల తర్వాత అణుపరీక్ష చేసినటువంటి తొలి దేశంగా అవతరించింది. పోఖ్రాన్ 1 న్యూక్లియర్ టెస్ట్గా పిలిచే ఈ ప్రయోగాన్ని నాటి ప్రధాని ఇందిరాగాంధీ సారథ్యంలో అత్యంత రహస్యంగా అయితే చేపట్టడం అయితే జరిగింది. సో ఇవి ఇక్కడ ఏంటంటే మనకు డేట్ గుర్తుపెట్టుకోవాలి అండ్ ఎన్ని సంవత్సరాలు పూర్తయ్యాయి అండ్ దాని పేరు అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా. And Pokhran 1 operation smiling Buddha పేరు అనమాట. ఎక్కడ అంటే రాజస్థాన్లోని పోఖ్రాన్ అనేది ప్లేస్ అనమాట. సో ఓకేనా. నెక్స్ట్ మనకు current affairs ఏంటంటే భారత్ను చుట్టేస్తున్న స్థూలకాయ సునామీ అన్నట్టుగా చూస్తే మనం ఇక్కడ 2025 కల్లా 45 కోట్ల మందికి లాన్సెట్ అధ్యయనం వెల్లడి అన్నట్టుగా చూసినట్టయితే మనకు 2050 కల్లా, ఓకేనా, 2050 కల్లా దేశంలో మూడో వంతు అంటే 45 కోట్ల మంది స్థూలకాయంతో బాధపడటం ఖాయమని the Lancet project పేరిట ప్రచురించినటువంటి అధ్యయనంలో కుండబద్దలు కొట్టింది అన్నట్టుగా వివరించారు. సో ఇక the Lancet project పేరిట అయితే స్థూలకాయం గురించి అయితే వివరించారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి కరెంట్ అఫైర్స్లో. నెక్స్ట్ PSLV C-61 rocket అయితే విఫలమైంది. సో రక్షణ ఉపగ్రహం కక్షకు చేరకముందే గతప్పిన రాకెట్ నిన్నైతే ప్రయోగించడం జరిగింది. సో ఇది సాంకేతిక లోపాలను విశ్లేషిస్తున్నామన్న ఇస్రో చైర్మన్ వి నారాయణన్ కీలక ఉపగ్రహ వైఫల్యంతో అందరిలో నిరాశ నిస్పృహలు అన్నట్టుగా ఇదైతే విఫలమైంది. సో దీనికి సంబంధించి అయితే రావడం జరిగింది. రక్షణ ఉపగ్రహం కక్షకు చేరకముందే గతి తప్పింది అన్నట్టుగా దీనికి సంబంధించి. సో ఇక్కడ చూసినట్టయితే కోట్లాది మంది భారతీయులు ఎన్నో ఆశలతో ఎదురు చూసినటువంటి ఉపగ్రహ ప్రయోగ విజయం సిద్ధించలేదు. సో సరిహద్దు రక్షణలో అత్యంత కీలకం అవుతుందని భావించిన EOS-9 ఉపగ్రహం నిర్ణీత కక్షకు చేరలేదు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు తిరుగులేని విజయాలు అందించిన పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ఈసారి గతి తప్పింది. ఆదివారం ఉదయం దీన్ని సరిగ్గా 5:59 నిమిషాలకైతే శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి మొదటి లాంచ్ ప్యాడ్ నుంచి ప్రయోగించిన PSLV C-61 rocket అయితే విఫలమైతే చెందింది. సో కేవలం 6 నిమిషాల 16 సెకండ్ల వ్యవధిలోనే దారి తప్పింది అన్నట్టుగా దీనికి సంబంధించి. ఓకేనా. నెక్స్ట్ మనం చూస్తే ఇక్కడ నెక్స్ట్ current affairs, షావోలినికి ఇటాలియన్ టైటిల్ మాజీ ఛాంపియన్ గౌఫ్ ఓటమి అన్నట్టుగా చూస్తే మనం ఇటాలియన్ ఓపెన్ టైటిల్ 2025ను ఇటలీకి చెందిన జాస్మిన్ పావోలిని కైవసం చేసుకుంది. రోమ్లో జరిగిన ఫైనల్లో జాస్మిన్ పావోలిని 6-4, 6-2 తేడాతో కోకో గౌఫ్ను ఓడించి ఇటాలియన్ ఓపెన్ అయితే గెలుచుకుంది. సో తన పేరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా. అండ్ నెక్స్ట్ వరల్డ్ ఛాంపియన్గా షెర్బిని అని చూసినట్టయితే రికార్డు స్థాయిలో 8వ టైటిల్ సొంతం. రెండో రౌండ్లోనే ఇంటికి భారత్ ప్లేయర్లు అని చూస్తే ఇక్కడ స్క్వాష్ ప్రపంచ ఛాంపియన్షిప్లో షెర్బిని రికార్డు స్థాయిలో 8వ టైటిల్ని అయితే గెలుచుకుంది. ఎన్నో టైటిల్ అంటే 8వ టైటిల్ అని గుర్తుపెట్టుకోండి. అండ్ తన పేరు గుర్తుపెట్టుకోండి. అండ్ తొలి కిరీటాన్ని అయితే ఈమె కైవసం చేసుకుంది. ఓకేనా. అండ్ చికాగోలో జరిగిన స్క్వాష్ ప్రపంచ ఛాంపియన్షిప్లో ఈజిప్షియన్ మహిళల విభాగంలో ఛాంపియన్గా నూర్ ఎల్ షెర్బిని, పురుషుల విభాగంలో మెస్తఫా అనల్ ఛాంపియన్లుగా నిలిచారు. సో వీళ్ళ పేర్లు అయితే మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ చూస్తే మనకి ఇక్కడ నెక్స్ట్ current affairs, ఉపాధి హామీ పనుల్లో బయటపడ్డ పాలరాతి విగ్రహం కనుక చూసినట్టయితే ఖమ్మం జిల్లా చింతకాని మండలం నాగుల పంచలో అయితే లభ్యమైంది. సో ఖమ్మం జిల్లాలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. చింతకాని మండలం నాగుల వంచలో పురాతన బుద్ధుని విగ్రహం అయితే బయటపడింది. సో ఇది ఎలా ఉందంటే మొత్తం పాలరాతి విగ్రహం లాగే ఉందన్నమాట. సో ఇది స్థానిక రైతు కోలేటి నాగేశ్వరరావు వ్యవసాయ క్షేత్రానికి సమీపంలో ఉపాధి హామీల పథకం కింద పనిచేస్తున్నటువంటి కూలీలు మట్టి తవ్వుతుండగా ఈ విగ్రహం అయితే బయటపడింది. అయితే అక్కడే మరో 2 శిలలు అయితే గుర్తించడం జరిగింది. సో ఆ ప్రాంతంలోనే గతంలో మట్టి కుండల పాత్రలు కూడా లభ్యమయ్యాయి. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి రెవెన్యూ అధికారులు దీనికి సంబంధించిన విగ్రహాన్ని రైతు పోలీసులకైతే అప్పగించారు. సో ఇక్కడ దీనికి చూస్తే ఇది ఎప్పటికి చెందిందంటే మనకి ఇక్కడ క్రీస్తు పూర్వం 1 నుంచి క్రీస్తు శకం 3వ శతాబ్దం మధ్య కాలం నాటిదని అంచనా కూడా వేశారు. ఈ ప్రాంతంలో బౌద్ధ భిక్షకులు నివసించినట్లు ఆధారాలు కూడా ఉన్నాయని తెలపడం అయితే జరిగింది. అంటే దీనికి సంబంధించి ఈ విగ్రహం ఎక్కడ లభించింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ దీనికి సంబంధించి ఏ కాలం నాటిదో కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కరెంట్ అఫైర్స్లో అడిగే ఛాన్స్ ఉన్నటువంటి బిట్. ఓకేనా? నెక్స్ట్ మనకి ఇందిరా సౌరగిరి జల వికాసం స్కీమ్ను నేడు ప్రారంభించనున్న CM Revanth, deputy CM Bhatti అని కనుక చూసినట్టయితే ఇక్కడ 12,600 కోట్లతో దీన్ని నిర్మించారు. సో దీన్ని ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట ఈరోజు దీనికి సంబంధించి. అండ్ ROFR చట్టం ప్రకారం హక్కు పత్రాలు పొందిన గిరిజన రైతుల భూములు, అటవీ ప్రాంతంలోని పోడు భూములను సమగ్రంగా అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. ఇందుకోసం ఇందిరా సౌర జల వికాసం పేరిట కొత్త పథకానికి అయితే శ్రీకారం చుట్టింది. సో దీనికోసం 5 ఏళ్లలో 12,600 కోట్లు ఖర్చు చేయనుంది. సో ఇందులో భాగంగా ఉచితంగా బోర్ల తవ్వకం, ఉద్యానవన మొక్కల పంపిణీ, సోలార్ పెంపు సెట్ల ద్వారా తాగునీటిని అందించడం వంటి కార్యక్రమాలు కూడా దీని ద్వారా చేపడుతున్నారు. సో ఇది ఎక్కడ ప్రారంభించబడుతుందంటే నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో నేడు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తారన్నట్టుగా దీనికి సంబంధించి. ఓకేనా? నెక్స్ట్ మనకి నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో ఎల్ఆర్ శ్రీహరి భారత 86వ గ్రాండ్ మాస్టర్గా నిలిచాడు. సో 2025 మే 16న అల్ ఐన్ UAEలో జరిగిన ఆసియా చెస్ టోర్నీలో అతడికి GM హోదాకు అవసరమైనటువంటి మూడో నార్మ్ లభించింది. సో ఈ టోర్నీ చివరి రౌండ్లో ఇనియన్ చేతిలో ఓడిన 5.5 పాయింట్లతో ఉమ్మడిగా 4వ స్థానంలో అయితే నిలిచారు. సో తమిళనాడుకు చెందినటువంటి 19 ఏళ్ల శ్రీహరి ఈ 2023 ఖతర్ మాస్టర్ చెన్నై ఓపెన్లో తొలి 2 GM నార్ములు సొంతమైతే చేసుకున్నాడు. సో 2024లో 2500 ఎల్లో రేటింగ్లో అయితే కూడా అందుకున్నారన్నట్టుగా దీనికి సంబంధించి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి పశ్చిమ బెంగాల్లోని తీస్తా ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో 2025 మే 16న తీస్తా ప్రహార్ పేరుతో భారత సైన్యం భారీ ఎత్తున సైనిక విన్యాసాలైతే నిర్వహించింది. సో నదీ తీర ప్రాంతంలో యుద్ధం సంభవిస్తే ఎలా ఎదుర్కోవాలి, శత్రు వ్యూహాలను ఎలా నిర్వీర్యం చేయాలనే దానిపై కసరత్తు చేస్తుంది. ఆయుధ రవాణా, సైనికుల మధ్య సమన్వయం తదితర అంశాలను క్షేత్రస్థాయిలో పరీక్షించింది. సో దీని పేరు, దీని డేట్ అయితే మీరు స్పెసిఫిక్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ పత్రికా స్వేచ్ఛ పరిరక్షణలో భారతదేశం 2025లో 151వ స్థానంలో నిలిచినట్లు ఏ సంస్థ నివేదిక వెల్లడించిందంటే రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్స్ అనే సంస్థ నివేదిక వెల్లడించింది. సో ఇక్కడ మొత్తం 180 దేశాలకు సంబంధించి సంస్థ సర్వే నిర్వహించింది. 2024లో మన దేశం 159వ స్థానంలో ఉంది. సో ఇక్కడ మన దేశం ఏ స్థానంలో ఉంది అండ్ దీనికి సంబంధించిన సంస్థ పేరేంటి అనేది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అండ్ ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా 5,000 మందికి పైగా వ్యక్తుల నుంచి సేకరించిన అభిప్రాయాలను క్రోడీకరించి ర్యాంకులను కూడా ఖరారు చేసినట్లు సంస్థ తెలిపింది. ఫిన్లాండ్, ఎస్తోనియా, నెదర్లాండ్స్ తొలి 3 స్థానాల్లో అయితే ఉన్నాయన్నట్టుగా దీనికి సంబంధించి. సో ఓకేనా, I hope ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. So thank you everyone.